కసివింద లేదా చెన్నంగి చెట్టు అని తెలుగులో ఈ చెట్లను పిలుస్తారు. ఈ మొక్కలలో చిన్న కసివింద మరియు పెద్ద కసివింద అనే రెండు రకాలు సాధారణంగా కనిపిస్తాయి. చిన్న కసివింద మొక్కను కూర చెన్నంగి అని కూడా పిలుస్తారు. దీని ఆకులతో పచ్చడి కూడా చేస్తారు. అదే విధంగా పెద్ద కసివింద సర్వాంగాలు అన్ని ఔషధ గుణాలను కలిగి ఉంటాయి. కసివింద ఫ్యాబేసి కుటుంబానికి చెందినది. దీని శాస్త్రీయ నామం కేసియా ఆక్సిడెంటాలిస్ అని అంటారు. సంస్కృతంలో దీనిని కాసారి మరియు కసమర్ద అని, హిందీలో కసౌంది అని, ఇంగ్లీషులో నీగ్రో కాఫీ అని అంటారు. కసివింద లేదా చెన్నంగి చెట్టు అమెరికా ఉష్ణమండల మరియు ఉప ఉష్ణమండల ప్రాంతాలకు స్థానికం అయినప్పటికీ ఆస్ట్రేలియా, దక్షిణ తూర్పు అమెరికా మరియు తూర్పు ఆఫ్రికాలో విస్తారంగా ఉన్నాయి. ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ కసివింద చెట్లు కనిపిస్తాయి. మన తెలుగు రాష్ట్రాలలో ఈ కసివింద చాలా చోట్ల కనిపిస్తుంది. రోడ్ల వెంట, పంట పొలాలలో, కంచెల వెంట, పల్లెటూర్లలో ఇళ్ల మధ్య కూడా విస్తారంగా కనిపిస్తాయి. ఈ మొక్కను దాదాపు అందరూ చూసే ఉంటారు. పల్లెటూరి వాతావరణంలో పెరిగిన వారికి ఈ కసివింద బాగా తెలుస్తుంది. కసివింద anti inflammatory, analgesic, anti bacterial, anti fungal, anti mutagenic, anti parasitic, anti spasmodic, anti oxidant, laxative, insecticidal మరియు యాంటీడోట్ ధర్మాలను కలిగి ఉంటుంది. ఈ కసివిందను భారతీయ సాంప్రదాయ వైద్య విధానంలో పూర్వం నుండి వాడుతున్నారు. దీని ఆకుల రసం చేదుగా ఉంటుంది. ఈ ఆకుల రసం గాయాలను మాన్పివేస్తుంది, చర్మ రోగాలను నయం చేస్తుంది. కసివింద ఆకులకు యాంటీబయాటిక్ లక్షణం కలిగి ఉంటుంది. కావున గాయాలు అయ్యి రక్తం ఆగకుండా వస్తుంటే కసివింద ఆకులను మెత్తగా నూరి ఆ రసాన్ని గాయంపై పిండి ఆ ముద్దను గాయంపై పెట్టి కట్టు కడితే రక్తస్రావం ఆగి గాయాలు త్వరగా మానే విధంగా చేస్తుంది. కసివింద ఆకులను తాజాగా తెచ్చుకుని శుభ్రంగా కడిగి ఆకులకు వెన్న కలిపి నూరి ఆ మిశ్రమాన్ని చచ్చుబడిన పక్షవాత భాగాలపై ప్రతిరోజు మర్దన చేస్తుంటే కొన్ని రోజుల్లోనే మంచి గుణం కనిపిస్తుందని నిపుణులు చెప్తున్నారు. కసివింద గింజలతో అద్భుత కాఫీ తయారు చేసుకోవచ్చు. ఈ కసివిందకు బారుగా కాయలు ఉంటాయి. ఆ కాయలు ఎండాక అందులో గింజలను తెచ్చుకుని దోరగా వేయించుకుని చల్లారాక పొడి చేసుకోవాలి. ఈ పొడిని నీటిలో వేసి కషాయంలాగా కాచాలి. అందులో పాలు, చక్కెర కలుపుకొని కాఫీలాగా తయారు చేసుకుని తాగుతుంటే రక్తం శుద్ధి అవుతుంది. మూత్ర సంబంధిత రోగాలు పోతాయని నిపుణులు చెప్తున్నారు. నోటిపోతకి కర్ణాటక తీర ప్రాంత వాసులు ఈ కసివింద ఆకులతో టాంబూలి అనే రసం తయారు చేసుకుని అన్నంతో కలిపి తింటారు. పుండ్లకు, గాయాలకు, చర్మ రోగాలకు ఈ మొక్క ఆకులను వేరు యొక్క పై బెరడును తెచ్చి ఆరబెట్టి ఎండాక పొడి చేసుకుని భద్రపరుచుకోవాలి. ఈ పొడిలో తేనె కలిపి నూరి పైపోతగా ఉపయోగిస్తే పుండ్లు, గాయాలు, చర్మ రోగాలు త్వరగా మానిపోతాయి. గొంతు సమస్యలకు ఈ మొక్క మొత్తం భాగాన్ని నీటిలో మరిగించి ఆ నీటిని పుక్కిలిస్తే గొంతు సమస్యలు పోతాయి. బ్రెజిల్లో వీటి వేర్ల కషాయంను జ్వరం, ఋతు సమస్యలకు, క్షయవ్యాధి నిర్మూలనకు టానిక్ లా వాడతారు. అదేవిధంగా వీటి వేర్లను మరియు బెరడును వారు మలేరియా చికిత్సలో వాడతారు.
ఈ మొక్క బెరడును వారు షుగర్ వ్యాధి కంట్రోల్ చేయడానికి ఔషధంలా వాడతారు. అతిమూత్ర వ్యాధికి కసివింద గింజలు బాగా పనిచేస్తాయని నిపుణులు చెప్తున్నారు. కసివింద గింజలు తెచ్చుకుని వాటిని దోరగా వేయించి పొడి చేసుకుని భద్రపరుచుకోవాలి. పావు స్పూన్ పొడిలో స్పూన్ తేనె కలిపి ఉదయం సాయంత్రం ఆహారానికి ముందు తీసుకుంటే అతిమూత్ర వ్యాధి నయమవుతుంది. పెరు వాసులు కసివింద వేర్ల కషాయంను జ్వరం నివారణలో వాడతారు. అదే విధంగా వీటి విత్తనాలను ఆస్తమా నయం చేయడానికి ఔషధంలా వాడతారు. చలి జ్వరానికి కసివింద వేర్లను తెచ్చుకుని శుభ్రంగా కడగాలి. 10 గ్రాముల మోతాదుగా ఒక పెద్ద గ్లాస్ నీటిలో వేసి ఒక కప్పు కషాయం మిగిలే వరకు బాగా మరిగించి వడపోసుకుని గోరువెచ్చగా ఉండగా తాగుతుంటే చలి జ్వరం తగ్గిపోతుందని నిపుణులు చెప్తున్నారు. డచ్ ఇండీస్ వారు వీటి ఆకులను పంటి నొప్పి నివారణలో వాడతారు. పాముకాటు విషాల విరుగుడుకు కసివింద ఆకులు 19 గ్రాములు మరియు 11 మిరియాలు కలిపి మెత్తగా నూరి ఆ రసాన్ని కొంచెం నీటిలో కలిపి పాము కరిసిన వారికి తాగించాలి. అదే విధంగా పాము కరిసిన చోట కసివిందాకును ముద్దగా నూరి పైన వేసి కట్టుకట్టాలి. ఈ విధంగా రోజుకి 2-3 సార్లు చేస్తే పాము విషం విరిగిపోతుందని నిపుణులు చెప్తున్నారు. మలయావాసులు వీటి ఆకులను తలనొప్పి తగ్గటానికి ఔషధంలా వాడతారు. స్త్రీల కుసుమ రోగాలకు కసివింద చెట్టు బెరడు 20 గ్రాములు తీసుకుని అర లీటర్ నీటిలో వేసి బాగా మరిగించి దించి చల్లారాక ఆ నీటితో ఆడవారు మూత్రానికి వెళ్లిన ప్రతిసారి మర్మాంగాన్ని కడుక్కోవాలి. ఇలా చేస్తే స్త్రీల కుసుమ రోగాలు పోతాయని నిపుణులు చెప్తున్నారు. వెస్టిండీస్ లో వీటి వేర్లను మూత్ర సంబంధిత వ్యాధులకు ఔషధంలా వాడతారు. శరీరం అంతా ఉన్న చెడు నీరు బయటకు పోయి ఉబ్బు రోగం తగ్గాలంటే కసివింద వేరు పై బెరడును తెచ్చుకుని ఆరబెట్టి ఎండాక పొడి చేసుకోవాలి. ఈ పొడి 2 గ్రాముల మోతాదుగా ఒక స్పూన్ తేనె కలిపి ఉదయం సాయంత్రం భోజనానికి ముందు తీసుకుంటే శరీరం అంతా నిండిపోయి ఉన్న చెడు నీరు బయటకు పోయి ఉబ్బు రోగం తగ్గుతుందని నిపుణులు చెప్తున్నారు. జమైకా వాసులు ఈ మొక్కను అతిసారం, విరోచనాలు, మలబద్ధకం, జ్వరం, క్యాన్సర్, తామర వ్యాధులలో ఔషధంలా వాడతారు. కసివింద మొక్క ఎండిన ఆకులు మరియు వేర్ల కషాయం లేదా టీతో జలుబు మరియు పొట్ట సంబంధిత వ్యాధులకు ఔషధంలా వాడతారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.